రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించమని అర్థించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ సిద్ధయ్య గారిని పార్టీలోకి ఆహ్వానించడం కోసం, పార్టీలో చేర్చుకోవడం కోసం ఈ ప్రత్యేక కార్యక్రమం. వారికి స్వాగతిస్తూ, వారు, వారి మిత్ర బృందం, వారి బంధువులకు అందరికీ స్వాగతం తెలుపుతూ, ఈరోజు మన ప్రొద్దుటూరులో, మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్న పరిస్థితులే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మన రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయిన పరిస్థితి. మన రాజధాని ఎవరైనా ఫలాని అని చెప్పగలిగే పరిస్థితి మీకు ఎవరికైనా దమ్ముందా? ఫలాన్ని మన రాజధాని అని చెప్పగలమా? ఇట్లాంటి దయనీయమైన పరిస్థితి దేశంలో ఎక్కడా లేదు. 10 ఏళ్ళు అయింది ఆంధ్ర రాష్ట్రం విడగొట్టి. ఈరోజు మన రాజధానిని నిర్మించుకోలేకుండా చంద్రబాబు, మీరు చూసినారు ఇంతకుముందు చంద్రబాబు కలలు కన్నారు, అమరావతి చేయాలా, దాన్ని గొప్ప గొప్ప సెక్రటరియట్, గొప్ప గొప్ప భవనాలు నిర్మించి దీన్ని ఒక రాజధానినే కాకుండా ఒక సందర్శించదగిన టూరిజం ప్లేస్గా కూడా తీర్చిదిద్దాలని ఒక సింగపూర్ కన్సార్టియంతో ఒప్పందం చేసుకుని ప్రణాళికలన్నీ సిద్ధం చేసుకున్నారు. వాటిని అన్నింటినీ తుంగలో దొక్కి సింగపూర్ కన్సార్టియాన్ని సింగపూర్కి పరిగెత్తింపజేసి ఆఖరుకు కియా ఫ్యాక్టరీని ఎత్తేయాలని చెప్పి అమర్రాజా బ్యాటరీలను తయారు చేసి ఒక కంపెనీని బయటికి పంపించాలని, ప్రతి ఒక్కటి తిరోగమనమే, ఉండేదాన్ని బయటికి పంపించాలని, నాశనం చేయాలి. అంతకుముందు మన ఆంధ్ర రాష్ట్రం రాజధాని వచ్చిన తర్వాత మనకు గవర్నమెంట్ బిల్డింగ్ అనేది ఒక్కటి కూడా లేదు. ఒక అధికారులు, ప్రజా ప్రతినిధులు కానీ లేకపోతే అధికారులతో కూర్చొని సమావేశం చేసుకోవడానికి కావాలంటే హోటల్స్లో కూర్చొని సమావేశాలు అవుతున్నారు. అట్లాంటి దయనీయ పరిస్థితి ఎందుకు అని చెప్పి ఒక చిన్న టెంపరీ ఒక షెడ్లో ఒక బిల్డింగ్ కట్టించుకొని ప్రజావేదికని ఏర్పాటు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వారం 10 రోజుల్లోనే మొత్తం పునాదులతో సహా దాన్ని పీకేసి పాల్గొట్టించినాడు. ఈ పాల్గొట్టించింది మళ్ళీ ఇది ఖచ్చితంగా దాన్ని మళ్ళీ నేను చేసిందే కరెక్ట్ అనిపించుకునే దానికోసం ఏంటంటే, మనకు వర్షాలు వస్తే డ్యాములు నిండింటే డ్యాములు నింపకుండా గేట్లు అన్నీ ఎత్తేసి, ఇది ఈ బిల్డింగ్ ప్రజావేదిక బిల్డింగు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉంది, ఇది మునిగిపోతుంది, ముంపు ప్రాంతంలో ఉంది అని చూపించాలని చెప్పి మొత్తం గేట్లు ఇచ్చి నీళ్ళంతా వదిలేసినాడు. యాక్చువల్గా నీళ్లు మళ్ళా వర్షం రాకపోయి ఆ సంవత్సరం కానీ డ్యాము నిండకపోయింటే రైతులకు తాగే నీళ్లకు కూడా ఇబ్బంది పడేది అని చెప్పి సమర్థించుకునే దానికోసం మొత్తం నీళ్ళన్నీ వదిలేస్తే ఎంత దుర్మార్గం అది. ఒకవేళ ఆకలితో కానీ లేకపోతే పంటలు పండకుండా దుర్భిక్షం కానీ ఏర్పడింటే బాధ్యత ఎవరిది? ఎంత దుర్మార్గపు ఆలోచన అది. వచ్చిన అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపు 150-200 టీఎంసీ వాటర్ సముద్రం పాలు చేసినాడు.
ఇట్లాంటి ఒక మైండ్ సెట్టే, దుర్మార్గపు మైండ్ సెట్. అట్లా అనేది మీ అందరికీ తెలుసు. చిన్న ఆయన్నే హత్య చేస్తే కూడా హత్య చేసిన పక్కన కూర్చొని చంద్రబాబు చేసినాడు. ఈ రోజుకి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. ప్రతిదీ ఏదన్నా కానీ తను చేయడం కూడా మనం కూడా గమనించాలి. సంక్షేమం కూడా అవసరం, ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం చాలా అవసరం. అయితే జగన్ ఉంటేనే సంక్షేమం ఉంటుంది, లేకపోతే లేదు అనే భావన పూర్తిగా తప్పు. వాళ్ళు ఆ విధంగా మిమ్మల్ని భ్రమ కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు గారు 1994 అధికారంలో ఉన్నప్పుడు 200 రూపాయలు పెన్షన్ ఉండేది. దాని తర్వాత 500 అయింది, దాని తర్వాత 1000 రూపాయలు అయింది, దాని తర్వాత 2000 అయింది, ఇప్పుడు 3000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. ఎప్పుడైనా 30 సంవత్సరాలు గడిచినా కూడా పెన్షన్ ఎప్పుడైనా ఆగిందా? ఏ ప్రభుత్వం అధికారంలోనే కూడా ఏం మారలే కదా. ఎందుకు జగన్ పోతానగానే పెన్షన్లు ఆగిపోతాయి, స్కీములు ఆగిపోతాయని అనుకుని కల్పిస్తున్నారు భ్రమ. పోలీసులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా పూర్తి పక్షపాతంగా ప్రభుత్వము లేదా అధికారంలో ఉండే పార్టీకి కొమ్ము కాస్తూ ఉన్నారు. ఇట్లా ఇంతకుముందు ఇంత ఘోరంగా ఎప్పుడు లేదు పరిస్థితులు. పోలీసులు అయితే మరి పోలీస్ వ్యవస్థ అంటే అందరికీ రక్షణ కల్పించాల్సిన వ్యవస్థ. ఇప్పుడేంది, అధికార పార్టీకి ఎవరు సరిపోకపోతే వాళ్ళు కేసులు పెట్టడము, వాళ్ళు కూలీలు చేసినా కూడా లోపల లేకుండా బయట పెట్టి తిరుగుతూ ఉండడం. ఇట్లాంటి పరిస్థితి గతంలో ఎప్పుడైనా మనం గమనించినామా? ప్రొద్దుటూరులో మీరు చూసింటారు, ఇంత విచ్చలవిడిగా మట్కా గుట్కా ఇట్లాంటివి ఎప్పుడైనా జరిగినాయా?